AM న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రామసముద్రం పోలీస్ స్టేషన్ ఎస్ఐ వెంకట సుబ్బయ్య డెబ్బై వేల రూపాయలు లంచం తీసుకుంటూ గురువారం రాత్రి తిరుపతి ఏసీబీ అధికారులకు పట్టుబడిన విషయం తెలిసిందే. అయితే ఏసీబీ అధికారుల విచారణలో ఎస్ఐ వెంకట సుబ్బయ్య, మదనపల్లె రూరల్ సీఐ రమేష్ నాయుడు ఇరువురు కుమ్మక్కై లంచం తీసుకున్నట్లు ఆధారాలు ఉండడంతో వారిని ఇద్దరినీ విచారించి అరెస్టు చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ఎస్ఐ సిఐలకు ఫిబ్రవరి పద్నాలుగు వరకు రిమాండ్ విధించడంతో నెల్లూరు జైలుకు తరలించారు. అవినీతి అధికారుల సమాచారం ఇవ్వాలని తిరుపతి ఏసీబీ ఏఎస్పీ విమల కుమారి ప్రజలకు సూచించారు. ఆదాయానికి మించి ఆస్తులు కలిగిన వారి వివరాలను తమ దృష్టికి తీసుకురావచ్చని, చెప్పిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని తెలిపారు. లంచం అడుగుతూ పనిచేయని అధికారుల వివరాలను తమకు తెలపాలని, వారిపై కేసులు నమోదు చేస్తామని సూచించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ అవినీతి జరిగినా తమను సంప్రదించాలని కోరారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: తిరుపతి ఏసీబీ ఏఎస్పీ విమల కుమారి nine double four zero double four one six three zero, D S P Jessie Prashanti nine double four zero double four one six nine zero నంబర్లలో సంప్రదించాలని పేర్కొన్నారు.
మిగతా ఎవరున్నారనేది కంటిన్యూ అవుతుంది, ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది.
నాకు కొత్త న్యూస్ చెప్పినారు.
ఏదో ఏదో డిఎస్పీ గారు కూడా ఏదో
ఏంటది?
డిఎస్పి
ఇన్వెస్టిగేషన్ ఉందంటే అందుకనేసి దాన్ని
మేము రిమాండ్కి ఇప్పుడు చేయట్లేదండి. ఫర్దర్గా ఎవరెవరు రోల్ ఉంది అనేది అయితే వెరిఫై చేస్తాం. ఇంకా ఎవరెవరు ఉన్నారు, అది ఎలాగో జరుగుతుంది కామన్ ప్రాసెస్.
కాదు మేడం, ఇప్పుడు ఆయన ప్రమేయం లేదన్న డిఎస్పి.
ఎవరిదండి?
D S P sir.
Investigation జరుగుతూ ఉంది.
అంటే మేమేం పెట్టుకోవాలి, ఇన్వెస్టిగేషన్ అయినా పెట్టాలా లేదా ఎట్లా అనేసి.
అదే ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇంకా ఎవరెవరు రోల్స్ ఉన్నాయి అని స్పెసిఫిక్గా ఒకరని కాదు,
అంటే మాకు క్లారిటీ క్లారిటీ మళ్ళీ ఎప్పుడు వస్తుంది మాకు?
ఓ, తెలుస్తుంది తొందరలో. షార్ట్ టైం కదా, తెలుస్తుంది. ఇంకా కొంచెం ఎవిడెన్స్ గ్యాదర్ చేయాల్సి ఉంది.
ఉమ్.
అంటే ఇంకా టైం తీసుకుంటారా మేడం? ఈ రోజే ఇంకా టైం తీసుకొని
ఈ రోజు కాదండి, ఇంకా సబ్సిక్వెంట్గా జరుగుతుంది. ఈ రోజు అయితే రిమాండ్ అయిపోతాయి రెండు రెండు రిమాండ్స్ అయిపోతాయి.
ఆ, రెండు ఈ ఇబ్బంది మేడం.
ఇప్పుడు ఏం లేదండి, ఫర్దర్గా అదే చెప్పాను కదా,
మేడం, ఇక్కడ సిబ్బంది ఎవరున్నా కూడా ఉంటారా మేడం?
అదే అండి చెప్తున్నాను. ఇంకా చాలా మందికి ఎవరెవరు, మీరు ఒకరి పేరే అంటున్నారు, ఇంకా ఎవరెవరు ఉన్నారు అని అందరినీ కూడా వెరిఫై చేస్తాం. అది జనరల్గా జరిగేదే. నిన్న చెప్పా కదా, సేమ్
రాత్రి చెప్పిన మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఏమన్నా అప్డేట్ చేయాలి.
అంతేనా మేడం?
అదే రిమాండ్ తీసుకెళ్తాం నెల్లూరు ఇద్దరు. మిగతా ఎవరున్నారు అనేది కంటిన్యూ అవుతుంది, ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది.
నాకు కొత్త న్యూస్ చెప్పినారు.
ఏంటది?
డిఎస్పీ గారు కూడా ఏదో ఇన్వెస్టిగేషన్ ఉందంటే అందుకనేసి దాన్ని
డిఎస్పి
మేము రిమాండ్కి ఇప్పుడు చేయట్లేదండి. ఫర్దర్గా ఎవరెవరు రోల్ ఉంది అనేది అయితే వెరిఫై చేస్తాం. ఇంకా ఎవరెవరు ఉన్నారు, అది ఎలాగో జరుగుతుంది కామన్ ప్రాసెస్.
కాదు మేడం, ఇప్పుడు ఆయన ప్రమేయం లేదు.
ఎవరిదండి?
డిఎస్పి.
డిఎస్పి.
ఇన్వెస్టిగేషన్ జరుగుతోందండి.
అంటే మేమేం పెట్టుకోవాలి? ఇన్వెస్టిగేషన్ అయినా పెట్టాలా లేదా ఎట్లా అనేది?
అదే ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఇంకా ఎవరెవరి రోల్స్ ఉన్నాయి అని.
అంటే మాకు క్లారి క్లారిటీ మళ్ళీ ఎప్పుడు వస్తుంది మాకు?
స్పెసిఫిక్‌గా ఒకరని కాదు. తెలుస్తది తొందరలో. షార్ట్ టైమ్ కదా! తెలుస్తది. ఇంకా కొంచెం ఎవిడెన్స్ గ్యాదర్ చేయాల్సింది ఉంది.
అంటే ఇంకా టైం తీసుకుంటారు మేడం? ఈ రోజే ఇంకా టైం తీసుకొని
ఈ రోజు కాదండి. ఇంకా సబ్సిక్వెంట్‌గా జరుగుతది. ఈ రోజైతే రిమాండ్ అయిపోతాయి రెండు, రెండు రిమాండ్స్.
ఓ రెండు ఈ ఇబ్బంది మేడం.
ఇప్పుడేం లేదండి. ఫర్దర్‌గా అదే చెప్పాను కదా!
మేడం, ఇక్కడ సిబ్బంది ఎవరన్నా కూడా ఉంటారా మేడం?
Madam, A one A two అని ఏమన్నా?
అదే అండి చెప్తున్నాను. ఇంకా చాలా మందికి ఎవరెవరు, మీరు ఒకరి పేరే అంటున్నారు. ఇంకా ఎవరెవరు ఉన్నారు అని అందరిది కూడా వెరిఫై చేస్తాం. అది జనరల్‌గా జరిగేదే.
మేడం, ఇప్పుడు పెట్రోల్ బంక్ అతను మేడం, అతనిది ఏం మేడం మళ్ళీ?
హ్మ్.
అతను కూడా
యాస్ ఆఫ్ now ఇంకా ఏం తెలియలేదు. అంటే మేజర్ రోల్ ఉన్నట్లు. చూద్దాం. సబ్సిక్వెంట్‌గా తెలవచ్చు.
వాళ్ళు టెన్షన్ అంటే అందుకు ఎట్లా ఏం ప్రాబ్లం అవుతుంది?
అసలు టెన్షన్ ఏం లేదు.
అంటే ఈ వీళ్ళలో ఏ వన్ ఏ టూ అని.
ఎస్ఐ.
ఎస్ఐ ఏ వన్ మేడం.
హ్మ్. అండ్ ట్రాప్ తీసుకుంది అతనే కదా! అండ్ కేస్ కూడా అతనిదే కదా!
ఈరోజు రిమాండ్ వెళ్ళిపోతారు మేడం నెల్లూరు మేడం.
హ్మ్.
అదే డిఎస్పీది ఏదో కొద్దిగా టాక్ వస్తే దానికోసం క్లారిటీ కోసం.
ఆ!